కాశీ విశ్వనాథుని స్పర్శ దర్శనం ఎలా చేసుకోవాలో చూద్దాం. సాధారణంగా ఈ ఆలయం తెల్లవారుజామున 3 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు తెరిచి ఉంచుతారు. మధ్య మధ్యలో నైవేద్యంకు, అంతరాలయ శుభ్రం చేయుట కొరకు మరియు 2-3 రకాల హారతులు, అభిషేకాలకు దర్శనాన్ని కాసేపు ఆపుతారు. స్పర్శ దర్శనం ఉదయం 4 గంటల నుండి 6 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ఉంటుంది. పర్వదినాలలో ఈ సమయాన్ని కాస్త తగ్గిస్తారు. మేము దసరా టైంలో వెళ్ళినప్పుడు ఉదయం సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు మాత్రమే ఉంది. మీరు కనీసం 2 గంటల ముందుగా ఈ ఆలయానికి చేరుకుంటే, అంటే ఉదయం తెల్లవారుజామున 2 గంటలకు లేక మధ్యాహ్నం 2 గంటలకు ఈ ఆలయాన్ని చేరుకుంటే తప్పకుండా స్పర్శ దర్శనం లభించవచ్చు. ఒకవేళ ఆలయం ఖాళీగా ఉండి మీకు 30 నిమిషాల నుండి గంటలోపే దర్శనానికి చేరువలో ఉంటే మీ వెనక ఉన్న వారిని ముందుగా పంపి మీరు 4 గంటల వరకు వేచి ఉండి స్పర్శ దర్శనం చేసుకోండి.
పూర్తి సమాచారం ఫుల్ వీడియోలో చెప్పడం జరిగింది. అవసరం అనుకుంటే చూడండి.